మల్కాజ్గిరిలోని మౌలాలి, నేరేడ్మెట్, అల్వాల్, భూదేవినగర్, అమ్ముగూడ మీదుగా సనత్ నగర్ వరకు కొత్తగా వేసిన ఎంఎంటిఎస్ రెండో లైను స్టేషన్ల నిర్మాణం పూర్తయింది. దీనిపై ట్రయల్ రన్స్ చేస్తున్నారు. దాదాపు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరం గల ఈ పనులను పూర్తి చేసి వచ్చే నెల ప్రారంభానికి సిద్ధం చేయనున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రతినిధి జయకృష్ణారావుని అడిగి తెలుసుకుందాం.
సందీప్,
చెప్పండి జయకృష్ణారావు గారు, మల్కాజ్గిరిలో రైల్వే పనులు పూర్తయ్యాయి కదా, అందుబాటులోకి ఎప్పుడు రానున్నాయి?
సందీప్, మేడ్చల్ మల్కాజ్గిరిలో ఎన్నో ఎన్నో సంవత్సరాలుగాను వెయిట్ చేస్తున్న ప్రజలు కళ్ళు సాకారం కాబోతున్నాయి. మరికొద్ది రోజుల్లోనే M M T S phase two Moulali to Sanath Nagar పనులు పూర్తి కావచ్చాయి. మరికొద్ది రోజుల్లో ప్రధానమంత్రి చేతుల మీదుగా ఈ యొక్క ప్రధానమంత్రి చేతుల మీదుగా ఈ యొక్క రైల్వే స్టేషన్ ప్రారంభించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పలుమార్లు అభ్యర్థులు కోరుతున్నారు. దీనివల్ల రైల్వే అధికారులు కూడాను పలుమార్లు విజ్ఞప్తి పత్రాన్ని రైల్వే ప్రధానమంత్రికి చేరవేసినట్టు సమాచారం తెలుస్తుంది. ఇది అందుబాటులోకి వస్తే ప్రజలకు హైటెక్ సిటీ వెళ్ళడానికి
జయకృష్ణారావు, రైల్వే స్టేషన్లో ఆధునీకరణ పనులు పూర్తయ్యాయా? ఎంతవరకు వచ్చాయి?
ఇప్పటి వరకు రైల్వే ట్రాక్ పనులన్నీ పూర్తయ్యాయి. కమ్యూనికేషన్ సిస్టమ్ మరి కొద్ది రోజుల్లోనే పూర్తవుతుంది. దీన్ని వచ్చే నెలలో ప్రారంభోత్సవానికి సన్నాహాలు జరుగుతున్నట్టు సమాచారం అందుతుంది. వంద సంవత్సరాలు గల సికింద్రాబాద్ మౌలాలి, వంద సంవత్సరాలు గల నాంపల్లి రైల్వే స్టేషన్లోని రద్దీని తగ్గడానికి చెల్లపల్లిలో పెద్ద కారిడార్ని ఏర్పాటు చేశారు. ఇక్కడి నుంచి పలు రైళ్లను దారి మళ్లించి హైటెక్ సిటీకి వెళ్ళడానికి రెండు ఎంఎంటిఎస్ రైళ్లను కూడాను అందుబాటులోకి చేరున్నారు.
జయకృష్ణ, రెండో లైన్ ప్రారంభోత్సవం ఎప్పుడు, ఎవరి చేతుల మీదుగా జరిగే అవకాశం ఉంది?
మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగాను, వర్చువల్ కాకుండాను స్వయంగాను తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఆయన చేతుల మీదుగా ప్రారంభించడానికి మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు పలుమార్లు అభ్యర్థులు తెలిపారు. దానికి సన్నాహాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది.